జనవరి ఇరవై మూడు లోపు ఈ వీడియోని చూస్తున్నారంటే మీరు చాలా అదృష్టవంతులు. ఎందుకంటే ఆ రోజు విద్యకు జ్ఞానానికి దేవత అయిన సరస్వతీదేవి పుట్టినరోజు. ఆ ఒక్కరోజు నేను చెప్పబోయే ఈ మూడు పనులు చేశారంటే మీ లైఫే అద్భుతంగా మారుతుంది. ఇరవై సంవత్సరాల తర్వాత వస్తున్న మహాశక్తివంతమైన రోజు ఇది. ఈ రోజు అస్సలు మిస్ అవ్వకండి. ఎందుకంటే అండ పిండ బ్రహ్మాండాలకు మూలాధారమైన పరాశక్తికి ఉన్నంత శక్తి ఈ ఒక్క రోజుకు ఉంటుంది. ఈ రోజు మీరు ఏమి కోరుకున్నా, అది ఎటువంటి ధర్మబద్ధమైన కోరిక అయినా లక్ష్మీ సరస్వతీ దేవిని భక్తి శ్రద్ధలతో అడిగితే అది నూటికి నూరు పాళ్ళు ఖచ్చితంగా నెరవేరుతుంది. ఈ రోజు ఎందుకు అంత విశిష్టత అంటే ఈ రోజు మహాశక్తి ఆవిర్భవించిన రోజు. ఈ శుభదినాన్ని వసంత పంచమి లేదా శ్రీ పంచమి అని కూడా అంటారు. సాధారణంగా వసంత పంచమి అంటే కేవలం సరస్వతీదేవి పండుగ. కానీ ఈ పంచమి శుక్రవారం నాడు వచ్చింది. శుక్రవారం అంటే